హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి రెసిపీతో ముందుకు వచ్చేసానండి. టమాటో కోడిగుడ్డు. ఒక 7 గుడ్లు తీసుకున్నానండి. ఒక అర కేజీ టమాటా తీసుకున్నాను, 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. చక్కగా 7 గుడ్లు పొయ్యి మీద పెట్టి బాగా ఉడకబెట్టానండి. ఉడకబెట్టి 3 టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకోండి. చక్కగా సన్నగా కట్ చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి పక్కన పెట్టుకోండి. అన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని చక్కగా నూనె కాగిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసుకొని ఈ గుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ గుడ్లు అన్నిటికీ ఘాట్లులాగా పెట్టండి. ఘాట్లులాగా పెట్టి ఈ దీంట్లో వేసి నూనెలో వేసి లైట్గా కొంచెం కలర్ వచ్చేదాకా వేపండి. గుడ్లు వేపితే అండి చాలా ఘాట్లు పెడితే మనం వేసే పులుసు అది లోపలికి వెళ్ళిపోయి చాలా టేస్ట్గా ఉంటుంది. గుడ్డు కూడా బాగుంటుంది. అన్నీ ఘాట్లు పెట్టేసిన తర్వాత చక్కగా లైట్గా వేపండి. కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తుంది గుడ్డు కూడా. గుడ్లన్నీ లైట్గా పక్క వేపండి. వేపిన తర్వాత ఈ గుడ్లు తీసి ఈ టమాటాలు కూడా సన్న కట్ చేసి పెట్టుకున్నాం కదండి, చూసారా బ్రౌనిష్ కలర్లో చక్కగా ఎగుతున్నాయి. సన్న మంట మీద వేపారనుకోండి చక్కగా ఎగుతాయి. ఇట్లా గుడ్లు వేపుకుంటే బాగుంటుంది. టమాటా కోడిగుడ్డు తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి, కానీ చేసే విధంగా చేస్తే చక్కగా ఉంటుంది కూర. మీరు కూడా ఇలాగే ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ గుడ్లు ఏగిపోయినాయండి. గుడ్లు ఏగిపోయినాయి తీసి పక్కన పెట్టుకోండి. చక్క పక్క తీసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టి అదే నూనెలో ఉల్లిపాయలు వేసేయండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసేసి ఏగనివ్వండి. కొంచెం వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు ఒక స్పూను, కొంచెం కరివేపాకు కూడా వేయండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఒక అర స్పూన్ మెంతిపిండి వేయండి. మెంతిపిండి వేస్తే అండి ఈ పులుసు చాలా బాగుంటుంది. ఏదైనా మెంతిపిండి వేసిన టేస్ట్ వేరుగా ఉంటుందండి. ఇటువంటి కూరల్లో మెంతిపిండి వేయాలండి, పులుసులు కానీ ఏదన్నా వేసినప్పుడు. ఒక స్పూన్ అల్లం వేసి అది ఇది పచ్చి వాసన పోయేదాకా ఏగనివ్వండి. వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటోస్, అవి కూడా వేసి మీడియం సైజులో మగ్గనివ్వండి. చక్క మూత పెడితే బాగా మగ్గుద్ది.
చూసారా, బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటా మూత పెట్టి చక్కగా మగ్గనివ్వండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత తీసి చూడండి. చూసారా, చక్కగా టమాటా అంతా మగ్గిపోయింది. ఇలా చేస్తే చాలా గ్రేవీగా బాగుంటుందండి. ఈ మగ్గిన తర్వాత ఒక అర గ్లాసు నీళ్ళు పోయండి దీంట్లో. నీళ్ళు పోసి కొంచెం ఉడుకు పట్టేటప్పుడు మనం ఉడకబెట్టుకున్న గుడ్లు దాంట్లో వేసేయండి. వేసేసిన తర్వాత ఇవి కూడా మూత పెట్టి ఒక్క ఉడుకు రానివ్వాలండి. ఆ పులుపుదనం అయ్యి గుడ్లోకి వెళ్ళుద్ది. ఇప్పుడు మనం ఇప్పుడు దాకా కారం వేయలేదండి. ఇప్పుడు కారం మనకు తగినంత కారం, ఉప్పు కూడా చూసుకొని, ఇందాక ఒక స్పూన్ వేసాం కదండి, ఉప్పు కూడా చూసుకొని కారము ఉప్పు వేసుకొని 2 నిమిషాలు చక్కగా ఈ నీళ్ళు దగ్గరికి వచ్చేదాకా మగ్గనివ్వండి. ఊరికే 10 నిమిషాల్లో అయిపోద్దండి. మగ్గిన తర్వాత కొంచెం దగ్గరికి వచ్చేటప్పుడు ధనియా పౌడర్ ఉంటే కొంచెం వేసుకోండి. ఒక్క స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. వేసుకుంటే చూసారా, టమాటా కోడిగుడ్డు కూర రెడీ అయిపోయిందండి.